నేటి ఎనభైవ వివాహ వేదిక వచ్చినటువంటి కరీంనగర్ జిల్లా వోపా అధ్యక్షులు కట్ట విష్ణువర్ధన్ గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు, హుజురాబాదు నుండి నేను రావడం జరిగింది. నా పేరు కట్ట నాగభూషణాచారి, కాన్స్టిట్యూషన్ అధ్యక్షులు. ముఖ్యంగా జిల్లా జిల్లా అధ్యక్షుల వారి ఆదేశాలతో ప్రధాన కార్యదర్శి ఆదేశానుసారం మేము ఈ ఎనభైవ వివాహ వేదికకు హాజరు కావడం జరిగింది. జిల్లా ఇటువంటి కార్యక్రమాలు అనేకంగా ప్రతి సంవత్సరము చేయడం జరుగుతుంది. మన వోపా అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేయడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా ద్రోణాచార్య గారు కానీ, కట్టా విష్ణువర్ధన్ గారు కానీ వారి ఇద్దరి ఆధ్వర్యంలో మన జిల్లా కార్యక్రమాలు అనేవి సక్సెస్ఫుల్గా జరుగుతున్నది. మేము మా హుజురాబాదు నుండి ఒక పదిహేను సంవత్సరం నుండి దాదాపుగా అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ప్రతిభా పురస్కారాలు, ఇంకా బీద విద్యార్థినులకు, బీద వారికి మరి జిల్లా వారి సహకారంతో ఒక ఇద్దరికి పుస్తెమంటలు పట్టు చీర ఇవ్వడం జరిగింది. మేము కూడా తమందరి సహకారంతో అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. కానీ జిల్లా కార్యక్రమాలకు మేము ఎక్కువగా రాలేకపోతున్నాము. దాని గురించి అన్యథా భావించొద్దని కోరుకుంటున్నాను. ముఖ్యంగా విశ్వబ్రాహ్మణ సమాజము అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ తమ వంతు కర్తవ్యంగా సమాజ సేవ శ్రేయస్సు కొరకు పాటుపడవలసినటువంటి అవసరం ఉంది. మన విశ్వబ్రాహ్మణ సమాజము ఇప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చి ఎన్నో సంవత్సరాలు అయినప్పటికీ అనేక అనేక కుల సమాజాల గురించి ఆలోచించినప్పుడు మన విశ్వబ్రాహ్మణ సమాజము ఇంకా వెనుకబడి ఉంది. ఇది అభివృద్ధి చెందాలంటే మరి ప్రతి ఊరు నుండి మన విశ్వబ్రాహ్మణ సమాజము మన సంఘం కొరకు పాటుపడినట్లయితే మనం కూడా రాజకీయ చైతన్యము, ఆర్థిక చైతన్యంతో ముందుకు అడుగు వేసేటువంటి అవకాశం ఉంటుంది. ఒక జిల్లా బాధ్యులే కాదు, కాన్స్టిట్యూషన్ బాధ్యులే కాదు, మిగిలిన వాళ్ళు అందరూ కూడా తన వంతు కర్తవ్యంగా పనిచేసినట్లయితే తప్పకుండా బయటి సమాజంలో అనేక మంది కులస్తులు వారి వారి యొక్క సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు కొనసాగడం జరుగుతుంది. మన విశ్వబ్రాహ్మణ సమాజం ఇంతవరకు రాజకీయ చైతన్యం రాలేదు. వచ్చినా కూడా ఒకరిద్దరే వస్తున్నారు. మరి వేరే సమాజంలాగా, వేరే కుల సమాజాలలాగా మన విశ్వబ్రాహ్మణ సమాజము మరి ముందుకు పోవడం లేదు. మరి దయచేసి ఈ ఈ వేదికకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు, ప్రతి కాన్స్టిట్యూషన్ నుండి వచ్చినటువంటి మరి వివాహ వేదిక వచ్చిన అందరి పెద్దలకి మరి మీరు కూడా తమ వంతు కర్తవ్యంగా ప్రతి సమావేశానికి వచ్చి మీ యొక్క కార్యక్రమాలను మరి సమస్యలను పరిష్కరించుకుంటూ సమాజ శ్రేయస్సు కొరకని మీరు కష్టపడాలని కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను సార్.